ఒకప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి మ్యాచ్ల వల్ల ఈ రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా పెరిగేవి. లేదా భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైనా ఒక ఉద్రిక్తత పరిస్థితి వస్తే క్రికెట్ దాన్ని అణచివేయగలిగేది, ఎంతో కొంత అందులో పాజిటివ్నెస్ తీసుకొచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఈ మ్యాచ్లు జరగడం వల్ల, భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి మ్యాచ్ల వల్ల ఉద్రిక్తత పరిస్థితులు వచ్చేస్తున్నాయి, దౌత్యపరంగా కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇక నుంచి ఈ మ్యాచ్లు అంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్లు రద్దు చేస్తే మంచిది అంటూ ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ మైక్ అథర్టన్ అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. భారత్ పాకిస్తాన్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ అయితే జరిగేది. కానీ ఇప్పుడు ఆ హై వోల్టేజ్ మ్యాచ్ కాస్త ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు తీసుకురావడం వల్ల మ్యాచ్పై ఆసక్తి కూడా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఐసీసీ మాత్రమే ఈ యొక్క మ్యాచ్లను నిర్వహిస్తుంది. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక సిరీస్లు లేకపోవడం వల్ల ఈ ఐసీసీలో ఆడాల్సి వస్తుంది. ఇప్పుడు 2023 నుంచి 2027 మధ్య ఈ రెండు దేశాలు ఆడటం వల్ల వీటి యొక్క విలువ ఇంచుమించు $3 బిలియన్. $3 బిలియన్ విలువైనటువంటి ఈ యొక్క ఆర్థిక లావాదేవీలు కేవలం భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్ల వల్లే ఇప్పుడు ఐసీసీ అయితే ఉపయోగించుకుంటుంది, ఆర్థికంగా లాభపడుతుంది. కాబట్టి ఈ మ్యాచ్లను ఇకనైనా ఆపాలి. ఈ మ్యాచ్లు ఇకనైనా ఆపకపోతే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఇంకా పెరిగిపోతూ ఉంటాయి అంటూ మైక్ అథార్టీని అయితే తన యొక్క ఎక్స్ అకౌంట్లోనైతే ఈ విషయాలు అయితే పొందుపరిచాడు. కానీ వాస్తవానికి భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్లు పహల్గామ్ దాడి తర్వాత పరిస్థితులన్నీ మారిపోయాయి. ఇటు మనకి మారిపోయాయి, అటు వాళ్ళకి మారిపోయాయి. ఇద్దరు క్రికెటర్లు కూడా దేశం గురించి ఆలోచిస్తారు, అది ఎవరైనా కామనే. కాకపోతే గెలుపు ఓటములు అనేవి వాళ్ళు తీసుకున్నంత ఈజీగా మనం తీసుకోలేం. ఒకవేళ మనం ఓడిపోతే అది చాలా లోతుకి వెళ్ళిపోతుంది మనలో. మనం గెలిచాం కాబట్టి మనం పెద్దగా వాళ్ళని అంతగా ట్రోల్ చేయలేదు, వాస్తవానికి మనం ఆనందించాం తప్ప ఆ రోజుతో మర్చిపోయాం. అదే వాళ్ళు గెలిస్తే ఇంకా ఇప్పటికీ ఏదో ఒక మాటలు అంటూనే ఉండేవారు.